హలో అండి అందరికీ, welcome to Sri Laxmi vlogs. ఈరోజైతే పండుగ కలెక్షన్తో మరొక కొత్త ఐటెం తోటైతే మీ ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్ వీడియోస్ పెట్టాను. అలాగే మన ఛానల్లో అసలు ఏమేమి ఉంటాయి, 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్, అలా ఇంకెన్నో ఐటమ్స్ అయితే ఉన్నాయి. అసలు ఏముంటాయి అనేది కూడా ఒక వీడియో పెట్టాను. మీరు మన ఛానల్ పేజ్లోకి వెళ్ళి క్లియర్ వీడియో కూడా చూడండి. అలాగే ఎన్నెన్నో మంచి మంచి కలెక్షన్ వీడియోస్ కూడా మన ఛానల్లో వచ్చాయి. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేసేసుకోండి. అలాగే మీకు ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వచ్చేసి ఇది లో రేంజ్లో మంచి క్వాలిటీ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మంచి వైన్ కలర్ అయితే వచ్చింది. చక్కగా ఇలా మనకి శారీ అంతా కూడా ఇలా మంచి సిమ్మర్ తోటైతే ఉందండి. ఇలా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఇవి సింపుల్గా మంచి లుక్ని అయితే ఇస్తాయండి ఈ శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ ఉన్నాయండి. ఇంకా అలాగే మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా నావీ బ్లూ కలరే, ఓన్లీ ఒక సింగిల్ కలర్లోనే మనకి చిన్న చిన్న వివింగ్ తోటి అయితే చిన్న డిజైన్ అయితే వచ్చిందండి. జస్ట్ మనకి ఇలా 550 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, నావీ బ్లూ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయండి. 550 free shipping. మీరు చక్కగా ఇలా క్లియర్ వీడియో కూడా చూసి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. జస్ట్ మనకి ఇవి వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్, ఇలా మనకి గ్రీన్ కలరే బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయండి, అఫీషియల్గా కూడా ఉన్నాయి శారీస్. చూసుకున్నట్లయితే మంచిగా ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్. ఇంకా అలాగే మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇలా మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. మీరు చక్కగా క్లియర్గా కూడా చూసేసుకొని మంచిగా బుక్ చేసేసుకోండి. జస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి ఈ శారీస్. చక్కగా అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇదైతే మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ అని చెప్పాలి. చాలా ట్రెండ్ అవుతున్న కలరు వైలెట్ కలర్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. చక్కగా మీరు ఫుల్ వీడియో కూడా చూసేసుకొని చక్కగా తీసేసుకోండి. జస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎంత మంచి క్లారిటీగా వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు మంచిగా క్లారిటీగా చూసేసుకొని తీసుకోవాలని. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఈ ఐటమ్ అండి. జస్ట్ మనకి 750 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి ఈ ఐటమ్. మీకు ఒకటి శారీ అంతా కూడా చక్కగా నేను వీడియో మంచిగా తీసి చూపిస్తాను. ఇలా మనకి శారీ అయితే ఇలా ఓవరాల్ శారీ అనేది ఇలా అయితే వస్తుందండి. ఈ శారీకి సంబంధించిన ఫోటో కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇలా అయితే శారీ అయితే ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్ అండి. చక్కగా పళ్ళుకి ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి, మీరు చూసుకోవచ్చు. ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి. ఇంకా ఇవి ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటున్నాయండి ఈ శారీస్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. జస్ట్ మనకి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయండి. సూపర్ క్వాలిటీ. ఇవి మంచి ఫస్ట్ క్లాస్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి జస్ట్ మనకి 750లో ఈ 3 కలర్స్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. జస్ట్ మనకి 750లో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ ఐటము అసలు ఎంత మంచి ఈ డిజిటల్ ప్రింట్ శారీ. ఇవి వచ్చేసి మనకి చక్కటి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మీరు చక్కగా క్లియర్ వీడియో కూడా చూపిస్తాను నేను మీకు ఎలా వస్తుంది శారీ అంతా అనేసి చూసుకోండి. మీరు ఇలా మంచిగా పట్టు బార్డర్ తోటి అయితే వచ్చిందండి. మీరు చూసుకోవచ్చు పట్టు అనేది ఎంత మంచి నీట్గా ఉందో చూడండి. ఇలా మంచి డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇది మనకి ఓవరాల్ శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇంకా అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పింక్ బ్లౌజ్. చక్కగా ఫుల్ హ్యాండ్స్ కు కూడా వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చేసింది. ఇంకా మనకి ఇందులో అయితే కలర్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇంక ఇందులో వచ్చేసి చక్కగా ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఇంకా ఇది వచ్చేసి మనకి వైలెట్ కలరు. ఇంకా అలాగే ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి రమా గ్రీన్ కలరు. రమా గ్రీన్ అంటే రమా గ్రీన్ కాదండి, ఇంకా థిక్ కలరు. కానీ బార్డర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి. మీరు చూసుకున్నట్టయితే మంచి పట్టు బార్డర్ అయితే వచ్చింది. మీకు ఫుల్ శారీ అనేది ఒకటి నేను ఓపెన్ చేశాను. ఇంకా ప్రతి శారీ కూడా అలానే ఉంటాయండి. ఇంకా మంచి క్వాలిటీస్ అయితేనే మన ఛానల్లో పెడతామండి. మన ఛానల్లో పెట్టిన ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే ఫుల్ గ్యారంటీ అండి. క్వాలిటీ గురించి అయితే మీరు అస్సలు ఆలోచించకండి. త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు చూపించిన ఈ శారీస్ జస్ట్ 750లో అయితే ఉన్నాయండి. ఇంకా అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రిప్లై వస్తుందో రాదో అని అయితే ఆలోచించకండి. తప్పకుండా నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ప్రతి వీడియో అప్డేట్ అనేది మీకు వెంటనే వస్తుంది. అలాగే ప్రతి వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఫాలో చేస్తూనే ఉండండి, కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you.